మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu మరి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు ప్రభు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయము 18వ వచనంలో చూద్దాం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. మనము నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మన దేవుడు ఏదైనా చేయగలిగిన దేవుడు, ఏమైనా చేయగలిగిన దేవుడు, కథ మొత్తం మార్చగలిగిన దేవుడు, నీ జీవిత విధానం అంతటినీ మార్చగలిగిన దేవుడు. ఎక్కడ ఉన్నటువంటి మరి స్థితి అక్కడే ఉండకుండా నీ స్థితిని మార్చగలిగిన దేవుడు, నీ పరిస్థితులను మార్చి అద్భుతమైన రీతిగా చేయగలిగినటువంటి దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు కాబట్టి దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు. ఎలాంటి విషయాల్లో ఆయన తప్పించే దేవుడు అంటే, కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియకుండానే మనము చిక్కుబడిపోతుంటాం. మనకి తెలియకుండానే మనల్ని అపవాది మోసం చేస్తూ ఉంటాడు. ఆయా రకాల అక్రమ కేసుల్లో మరి ఉండిపోతూ ఉంటారు. ఆయా రకాలైనటువంటి సమస్యల్లో తెలియకుండానే చిక్కుబడిపోతుంటారు. తెలియకుండానే ఆయా రకాల షూరిటీ సైన్లు చేసి మరి చిక్కుబడిపోతూ ఉంటారు. వ్యాపారంలో మరి ఉమ్మడి వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారంలో మరి మోసపోతూ ఉంటారు. మరి పరిచర్యల్లో కూడా మరి ఎంతో మంది నమ్మి సేవకులు మోసపోతూ ఉంటారు. విశ్వాసులు తోటి విశ్వాసులతోటి నమ్మకంగానే ఉంటారు, వారిని మోసం చేస్తూ ఉంటారు. లక్షల అప్పులు తీసుకొని మరి అనేక రకాల వడ్డీ పెంచుతూ పెంచుతూ వారిని మోసం చేస్తూ ఉంటారు. మరి పిల్లల్ని నమ్మకంగా చెప్పి మరి ఆయా రకాల ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకెళ్లి మోసం చేస్తూ ఉంటారు. లేదా చిన్న బిడ్డల్ని కూడా టీనేజ్ బాయ్స్ గర్ల్స్ ని రకరకాలైనటువంటి వ్యాపకాల్లోకి మార్చడానికి మరి అనేక రకాలైనటువంటి పరిస్థితులు కూడా వారికి కల్పించబడతాయి. ఈ విధంగా ప్రపంచం అంతా కూడా ఆయా రకాలుగా మోసపుచ్చబడుతున్నప్పుడు, అనేక రకాలుగా మరి చిక్కుల్లో పడిపోతున్నప్పుడు మరి దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే మరి నిన్ను తప్పించేదను అంటున్నాడు. కొన్ని కొన్ని ఆహార పదార్థాల్లో కల్తీ చేస్తూ మోసం చేస్తూ ఉంటారు. ఈ పదార్థాలు తినొచ్చా తినకూడదా? మరి మొన్న ఈ మధ్య వచ్చినటువంటి ఒక వీడియో, దోశలు తిని మరి 5గురు చనిపోయారంట. మరి ఎంత మోసం జరిగిందో ఎలా జరిగిందో మరి తెలీదు. మరి ఇలాంటి పరిస్థితులు నీకు తెలియకుండానే కొన్ని ఆపదలు, నువ్వు నడుస్తూ నడుస్తూనే ఉంటాము, నీ కాలి కిందే ఒక భయంకరమైన విషసర్పం వెళ్తూ నువ్వు చూసుకోవు. కానీ అటువంటి వాటి నుంచి తప్పి ఎన్నో రకాలైనటువంటి అపాయాలు, కీడు, దుర్మార్గత, మరి దుష్టత్వము, మరి అపవాది ప్లాన్లు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్ని ప్రయాణంలో అన్ని రకాలుగా ఆయన నిన్ను తప్పించి కాపాడతని శత్రువు అనేక కుట్రలు పన్నుతూ ఉంటాడండి. అబ్షాలోము అహీతోపెలు దావీదు మీద భయంకరమైన కుట్ర పన్నినప్పుడు మరి దేవుడు హూషేను రూపంలో లేచి ఆయన్ని ఉపయోగించి మరి దేవుడు దావీదుని తప్పించాడండి. ఈ విధంగా ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, నెమ్మది కలిగి జీవించే మన జీవితాల్లో దేవుడు నిత్యము నీవు నమ్ముకున్న దేవుడు నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు, కీడులు, అనారోగ్యములు, మరి అనేక రకాలైన కొట్లాట్లు, దుర్మార్గత, ఎన్నో పరిస్థితుల నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు అని తండ్రి, ఒంటరి ప్రయాణాలలో, ఒంటరి జీవితాల్లో ఆపదల నుంచి తప్పించే దేవుడు, నేను తప్పిస్తానని నువ్వు వాగ్దానం చేసిన దేవా నీకే వందనాలయ్యా. ఎన్నో కుటుంబాలు తెలిసి తెలియని పాపంలో పడిపోతూ బయటికి రాలేక తండ్రి ఎన్నో వేదనలు చెందుతున్న బిడ్డల్ని అయ్యా మీరు తప్పిస్తానని వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్య తండ్రి. అయ్యా ఎన్నో రకాలైనటువంటి నాయన సమస్యల నుంచి మీరు తప్పించబోతున్నందుకు, కుటుంబ సమస్యల నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి, అయా అనారోగ్య సమస్యల నుంచి మీరు తప్పించబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. భయంకరమైనటువంటి అయా అగాధాలలో, చీకటిలో, పాపంలో ఉన్న వారిని నాయన నువ్వు విడిపించే దేవుడు అని ఆయన విశ్వసించి నమ్ముచున్నాము ప్రభా. మా భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. ఆయా రకాలైనటువంటి అక్రమ కేసుల్లో చిక్కుబడిపోయిన వారికి విడుదల, విడుదల, విడుదల యేసు నామంలో కోర్టు కేసులన్నీ కొట్టివేయబడును గాక. కోర్టు కేసులన్నీ యేసు నామంలో కొట్టివేయబడును గాక. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.